మాంధాత అంటే యమనేశ మహారాజు మగవాని కడుపులో పుడతాడు. ముప్పై మూడు కోట్ల దేవతల ముష్టి బలం చేత హోమం చేసి శంకరుడు ఆ సంతాన ప్రయాసం తెస్తే అప్పుడు దేవకన్యలు వెళ్ళిపోతారు. అప్పుడు చెట్టు కట్టిపోతే మాంధాత వేట మార్గం పోయి నీళ్లు లేక అమృతాన్ని తాగుతాడు. తాగి ఆయన గర్భవతి అయి తొమ్మిది గడియలకు కొడుకును కడుపు వగ తీరుకొని కొడుకు వస్తాడు. కొడుకు వచ్చినాక అతడు గర్వాంగుడు కాబట్టి సూర్యచంద్రాదులు మీదికెళ్ళ పోతుంటే నేను కింద కూర్చుంటే వాళ్ళు మీదికెళ్ళ పోతున్నారని వాళ్ళ మీద యుద్ధం చేసిండు. ఆ యుద్ధం చేస్తే సూర్యచంద్రాదులు భయపడిపోయి మబ్బు తిప్పలు జాగుంటే దేవతలందరూ వచ్చిండ్రు ఇడిపిస్తామని దేవతలందరినీ కూడా ఓడించి ముప్పై మూడు కోట్ల దేవతలు ఓడించి సూర్యమండలం ఎక్కిపోయి డమడమలు కడితే అప్పుడు శంకరుడు వచ్చి విధనాంతేనాన్ని బట్టి అమ్మవారిని ఎంబడి పెట్టు ఆమెను ఓడి అంటే ఆమెను ఓడియలేకపోయిండు. ఆమె పన్నెండేళ్ళు కష్టపెట్టినాక పన్నెండేళ్ళ తర్వాత మళ్ళీ అతడు రాజ్యానికి వస్తాడు. అడవిలో ఆకులను తిని భార్య పిల్లలు తీసుకొని వచ్చినాక అప్పుడు ఆమె ధనం ఇస్తుంది, రాజ్యం ఇస్తుంది, ఆయుష్ ఇస్తుంది. ఆమె పేరు మీద గుళ్ళు గోపురాలు కట్టి పండుగ చేస్తారు.